Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి జంతికలు అండి. హెల్తీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, పర్ఫెక్ట్గా వస్తాయి జంతికలు అనేవి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఈ రాగి జంతికల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి స్ట్రైనర్ తీసుకున్నానండి నేను. స్ట్రైనర్లోకి 1 కప్పు రాగి పిండి అండి, ఇది ప్యాకెట్ పిండి. 1 కప్ రాగి పిండి తీసుకొని జల్లించేసుకుంటున్నాను. ఇలా జల్లించుకుంటే ఉండలేమీ లేకుండా ఫ్లోర్ అనేది మంచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఇదే స్ట్రైనర్లోకి హాఫ్ కప్పు పొడి బియ్య పిండిని తీసుకొని జల్లించుకోవాలండి ఇది కూడా. నెక్స్ట్ ఇదే స్ట్రైనర్లోకి హాఫ్ కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఇది కూడా జల్లించేసేసుకోండి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా జల్లించేసుకోవాలండి పిండి అంతా. జల్లించుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు చూసి అడ్జస్ట్ చేసుకోండి. 1 స్పూను వామండి, ఇలా క్రష్ చేస్తూ వేసుకోండి. వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ 2 to 3 spoons వేడి ఆయిల్ అండి, ఇది ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా వేడి నూనెని వేయడం వలన జంతికలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా ముద్ద చేస్తే ముద్దవ్వాలి. ఇలా అనగానే వెంటనే బ్రేక్ అయిపోవాలండి. కన్సిస్టెన్సీ అనేది అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూను నువ్వులను వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు వేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకోండి. 1 ఇంచు అల్లం, 4-5 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీరాను కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. యాడ్ చేసుకొని 2 to 3 spoons water వేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్ట్రైనర్ తీసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఆ వాటరు స్ట్రెయిన్ చేసుకొని తీసేయండి, పక్కన పెట్టేసేయండి.
ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీకు గ్రీన్ చిల్లీ వద్దు అనుకుంటే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. చిల్లీ పౌడర్ కంటే కూడా గ్రీన్ చిల్లీ వేస్తేనే చాలా బాగుంటుందండి రాగి జంతికలకి టేస్ట్ అనేది. నెక్స్ట్ సరిపడా వాటర్ పోసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మామూలు జంతికల కంటే కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోవాలండి రాగి జంతికలకి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకొని వెట్ క్లాత్ వేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ జంతికలు వేసుకోవడానికి ఈ ప్లేట్ తీసుకున్నానండి నేను. జంతికల మిషన్లోకి పెట్టేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకొని పిండిని జంతికల మిషన్లోకి పెట్టేసుకుందామండి. ఈ రాగి పిండి అనేది డ్రై అయిపోతూ ఉంటుందండి, కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. మీకు అలా ఏమన్నా అనిపిస్తే కొంచెం వాటర్ వేసి తడి చేసి వేసుకోండి జంతికలు వేసుకునే ముందు. నేను గెరిటె మీద కూడా వేసి చూపిస్తానండి ఒకసారి. ఇలా గెరిటె మీద అయినా వేసేసుకోవచ్చు రౌండ్గా. ఇలా వేసుకునైనా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే బటర్ పేపర్ మీద అయినా వేసుకోవచ్చు. నేను బటర్ పేపర్ మీద కూడా వేస్తున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే తడి క్లాత్ ఉంటుంది కదండి, దాని మీద వేసి వేసేసుకోండి. వేసిన వెంటనే ఆయిల్లో వేసేసుకోవాలండి క్లాత్ మీద వేస్తే, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది వేసేటప్పుడు. ఇలా బటర్ పేపర్ మీద ఒక్కొక్కటిగా వేసేసుకొని రెడీ చేసుకోవడమే. నేను ఆయిల్లో కూడా వేసి చూపిస్తానండి. ఆయిల్ హీట్ అయింది. గరిటని ఇలా బోర్లో వేస్తే వెంటనే ఆయిల్ పడిపోతుందండి, అంటుకోకుండా ఈజీగానే. మీకు ఎలా కుదిరితే అలా వేసేసుకోండి. వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి, 1 to 2 మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కలర్ అనేది డార్క్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి, తీసి పక్కన పెట్టేసుకోండి.
ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా వేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. క్విక్గా, ఈజీగా, హెల్తీగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.